రాష్ట్రంలో ప్రజాపాలనకు అనూహ్య స్పందన వచ్చింది. మొత్తం నూట నలభై ఒక్క మున్సిపాలిటీల్లో ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో కేంద్రంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల అప్లికేషన్స్ వచ్చాయి. ఆరు గ్యారంటీలకు సంబంధించి డెబ్బై తొమ్మిది వేల నూట పది అప్లికేషన్లు రాగా ఇతర సమస్యలపై రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు దరఖాస్తులు పెట్టుకున్నారు జనం. రాష్ట్రంలో ప్రజాపాలనకు అనూహ్య స్పందన వచ్చింది. మొత్తం నూట నలభై ఒక్క మున్సిపాలిటీల్లో ఎనభై ఒక వేల తొమ్మిది వందల అరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో కేంద్రంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల అప్లికేషన్లు వచ్చాయి. ఆరు గ్యారంటీలకు సంబంధించి డెబ్బై తొమ్మిది వేల నూట పది అప్లికేషన్స్ రాగా ఇతర సమస్యలపై రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు దరఖాస్తులు పెట్టుకున్నారు జనం. సిటీలో ప్రజాపాలనపై మరింత సమాచారం శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఫస్ట్ డే ప్రజాపాలనకి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఎస్ సౌజన్య, గ్రేటర్ Hyderabad వ్యాప్తంగా ఇవాళ మొదటి రోజు ప్రజాపాలన కార్యక్రమంకి సో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, దాని తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించినటువంటి ఈ అప్లికేషన్ల స్వీకరణకు భారీ స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ అధికారులు కొద్దిసేపటి క్రితమే అఫీషియల్ డాటా రిలీజ్ చేశారు. మొత్తం గ్రేటర్ Hyderabad వ్యాప్తంగా ఒక లక్ష తొంభై ఎనిమిది వేల తొమ్మిది అప్లికేషన్లు, అంటే దాదాపుగా రెండు లక్షల అప్లికేషన్లు వచ్చాయి. మొత్తం గ్రేటర్ Hyderabad వ్యాప్తంగా ఆరు జోన్లు ఉంటే చార్మినార్ జోన్ లో నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అప్లికేషన్లు రాగా, ఖైరతాబాద్ జోన్ లో ఇరవై ఎనిమిది వేల అప్లికేషన్లు, కూకట్పల్లి జోన్ లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు అప్లికేషన్లు వచ్చాయి. ఇదే అత్యధికము, కూకట్పల్లి జోన్ లోనే అత్యధికంగా అప్లికేషన్లు వచ్చాయి. ఇక ఎల్బీ నగర్ జోన్ లో ముప్పై ఒక్క వేల ఐదు వందల మూడు అప్లికేషన్లు వచ్చాయి. సికింద్రాబాద్ జోన్ లో ముప్పై ఒక్క వేల నాలుగు వందల పద్నాలుగు, శేర్లింగంపల్లి జోన్ లో పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, శేర్లింగంపల్లి జోన్ లో తక్కువ అప్లికేషన్లు వచ్చాయి. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో నాలుగు వేల ముప్పై మూడు అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో ఇళ్ల కోసం ఇళ్ల కోసం వచ్చినటువంటి అప్లికేషన్లు గమనిస్తే ఆ మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల అంటే మొత్తం ఇళ్లలు ఇంట్లకు సంబంధించిన వారు మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఇళ్లకు సంబంధించిన వారు ఇవాళ అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇక ప్రభుత్వం అమలు చేస్తామన్నటువంటి కార్యక్రమం కోసం అంటే అభయహస్తం కోసం ఒక లక్ష డెబ్బై మూడు వేల రెండు వందల అరవై రెండు అప్లికేషన్లు వచ్చాయి. ఇక ఇతర సమస్యల కోసం ఇరవై వేల అప్లికేషన్లు, ఓవరాల్ గా ఒక లక్ష తొంభై ఎనిమిది వేల తొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. ఇక మరో అంశం కూడా మనం అడిగే ప్రయత్నం చేసినాం. చాలా చోట్ల అప్లికేషన్లు తక్కువ పడ్డాయి అనేటువంటి అంశం చెప్తే ఆ మొత్తం ఇప్పటి వరకు ఇరవై లక్షల అప్లికేషన్ ఫామ్లను అన్నిటి కూడా రెడీ పెట్టుకున్నాం. ఇవాళ మొదటి రోజు ఇంత పెద్ద ఎత్తున జనం వస్తారని అనుకోలేదు. అయినప్పటికీ కూడా ఒక్కో కౌంటర్లు అంటే మొత్తం గ్రేటర్ Hyderabad వ్యాప్తంగా నూట యాభై డివిజన్లు ఉన్నాయి, ముప్పై సర్కిళ్ళు ఉన్నాయి. నూట యాభై డివిజన్లకు గాను ఒక్కో డివిజన్ లో నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేశారు. సో అట్లా ఆరు వందల కేంద్రాలు, ఆరు వందల కేంద్రాలకు గాను ప్రత్యేక కౌంటర్లు మొత్తం గమనిస్తే రెండు వేల నాలుగు వందల కేంద్రాలను ఏర్పాటు చేశారు. సో ఒక్కొక్క కౌంటర్ లోనే దాదాపుగా ఐదు వందల అప్లికేషన్లను అందుబాటులో పెట్టారు.
Right Shravan, yeah
కొన్ని కొన్ని చోట్ల కొంత గందరగోళం పరిస్థితి ఏర్పడింది కాబట్టి రేపటి నుంచి మరీ ఎక్కువ అప్లికేషన్లను అందుబాటులో పెడతాం. జనం కి అవసరమైనటువంటి అప్లికేషన్లు ఇవాళ జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి రేపటి నుంచి జరగకుండా చూస్తామనేటువంటి అంశాన్ని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ స్పష్టం చేశారు. అన్ని విధాలుగా అందరితో కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం, అప్లికేషన్లు కూడా అందుబాటులో పెడతామన్నటువంటి అంశాన్ని చెప్పారు. సో మరో నెక్స్ట్ మంత్ సిక్స్త్ వరకు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ జనం అందరూ కూడా అప్లికేషన్లు ఫిల్ చేసుకోవాలని ఆయన సూచించారు.
okay
సౌజన్య.
right Shravan, thank you. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రులు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయన్నారు. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామన్నారు మంత్రులు.
ఇది దొరల పాలన కాదు, ప్రజల పాలన అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రజాపాలనలో ప్రజల సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు. Hyderabad అబ్దుల్లాపూర్ మెట్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నారు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున మేము ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల్ని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలో సభ పెట్టి ప్రజలకి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించిన మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి ఈ పథకాలు ప్రజలకు అందించడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో ఈ ఇందిరమ్మ రాజ్యం ఈరోజు అప్లికేషన్ ప్రభుత్వం మీ దగ్గర అప్లికేషన్లు తీసుకొని వాటి అమలు చేయటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఇది.
అర్హులందరికీ ఆరు గ్యారంటీలు అందుతాయన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఎలాంటి పైరవీలు లేకుండా ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఖైరతాబాద్లోని ప్రజాపాలనను ప్రారంభించిన పొన్నం కాంగ్రెస్ పాలనలో తమ ఆకాంక్షలు నెరవేరుతాయని ప్రజలు నమ్ముతున్నారన్నారు.
ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏ లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటిది ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోంది.
కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలతో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండలం శివంపేటలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ రోజు నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు తీసుకుంటామన్నారు మంత్రి దామోదర రాజనరసింహ.
గతంలో కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు సంబంధించి స్వేచ్ఛగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వము ఒక దశని నిర్దేశిస్తే ప్రభుత్వ యంత్రాంగము ఆ దశని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈరోజు ఆరు గ్యారంటీలు ప్రభుత్వమే ప్రజల దగ్గరికి రావాలి. ప్రజల యొక్క ఆశయాలు, వారికి కావలసిన కనీస అవసరాలు ప్రజలతోటి మమేకమై ప్రభుత్వమే ఇలాంటి కౌంటర్లను ఏర్పాటు చేసి మీకు దరఖాస్తులు ఇచ్చి ఆ దరఖాస్తులు నింపండి, మీ అవసరాలను నింపండి, దానిపైన ఖచ్చితంగా ప్రభుత్వము న్యాయం చేస్తుందనే సంపూర్ణ విశ్వాసంతో ఈ ప్రజాపాలన ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టాం.
ప్రజాపాలన దరఖాస్తుల్లో అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందుతాయన్నారు మంత్రి సీతక్క. ఆదిలాబాద్ జిల్లా గిరిజన గ్రామం జామినిలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. పోడు భూముల అక్రమ పట్టాలపై విచారణ చేపట్టి కబ్జాదారులపై చర్యలు చేపడతామన్నారు మంత్రి సీతక్క.
ఈరోజు మనం చూస్తే గల్లీ బిడ్డలకు పాలనల చేరువగా ఉండడం కోసం ప్రతి ఒక్కరు కూడా తమ కష్టాలు కన్నీళ్లు అధికారులకు అందుబాటులో, ప్రజాప్రతినిధులకు అందుబాటులో ఉండి చెప్పుకోవడం కోసము ఈరోజు ప్రజల వద్దకు పాలన అనేది ప్రజాపాలన ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ గ్రామంలో సీఎం గారి యొక్క ఉద్దేశం కూడా చివరి ఇంటి వరకు మనం ఏదో పట్టణాలకే పరిమితం అవ్వడమో లేకుంటే గ్రామ పంచాయతీలు రో కొంత గ్రామాలకే కాకుండా చివరి ఇంటి వరకు కూడా ఈ పథకాలు చేరవేయాలంటే వాళ్ళ యొక్క దరఖాస్తులు, వాళ్ళ యొక్క విన్నపాలను కూడా మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది.
ఇక తొలి రోజు ప్రజాపాలన కార్యక్రమం ముగిసింది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని మంత్రులు భరోసా ఇచ్చారు. ప్రజలెవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
తొలి రోజు ప్రజాపాలనకు విశేష స్పందన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల దరఖాస్తుకు పెద్ద ఎత్తున అప్లికేషన్లు పెట్టుకున్నారు జనం. ఆధార్ అప్డేట్ కోసం మీ సేవా సెంటర్ల ముందు క్యూ కట్టారు. ప్రజాపాలనకు తొలి రోజు ఎనభై ఒక వేల తొమ్మిది వందల అరవై నాలుగు అప్లికేషన్లు వచ్చాయి. పటాన్చెరులో ప్రజాపాలన అప్లికేషన్లు విక్రయించిన మీ సేవా నిర్వాహకుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనకు అనూహ్య స్పందన వచ్చింది. తొలి రోజు కావడంతో అప్లికేషన్లు పెట్టుకునేందుకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిధిలోని ఆధార్ సెంటర్ల ముందు బారులు తీరారు జనం. ఆరు గ్యారంటీల దరఖాస్తుకు ఆధార్ తప్పనిసరి కావడంతో ఆధార్ అప్డేట్ కోసం ఉదయం నుంచే క్యూ కట్టారు జనం. ఆధార్ కేంద్రాల సంఖ్యను పెంచాలని కోరారు.
మొన్న వచ్చి ఇది తీసుకుపోతే ఏళ్ళు వల్లే ఏం వల్లే మళ్ళీ ఆడికి మిస్ అవుతాడు. కానీ వీళ్ళు చెప్తే ఆడిపోతే మా మీరు పోస్ట్ ఆఫీసులో చేపించుకున్నారు, ఆడనే సరి చేసుకోపో అని ఆయన తోలుతున్నాడు.
ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి కోతుల్లాగా అయినాం.
వరంగల్లో ఆరు గ్యారంటీలకు దరఖాస్తుల కోసం ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేశారు అధికారులు. అప్లికేషన్స్ పై అనుమానాల నివృత్తి కోసం హెల్ప్ డెస్క్లు పెట్టారు అధికారులు. మరోవైపు మీసేవా సెంటర్లకు తరలి వెళ్లారు జనం. ఆధార్ కోసం దరఖాస్తులు చేసుకునేందుకు కొందరు, ఆధార్ అప్డేట్ కోసం మరికొందరు మీసేవకు వెళ్లారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజాపాలనకు విశేష స్పందన వచ్చింది. ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకునేందుకు జనం భారీ సంఖ్యలో తరలివచ్చారు. వృద్ధులకు, మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు.
గృహలక్ష్మికి అప్లై చేసినాము. గృహజ్యోతి మహిళలకు రెండు వేల ఐదు వందలు అని స్కీమ్ పెట్టారుగా, అది కూడా.
ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు, కూలి చేసుకొని బతుకుడు, కైకిలు పోతేనే బతుకుడు సార్. ప్రభుత్వం ఇవ్వాలి ఇల్లు, గంతే.
దరఖాస్తులు తీసుకున్నట్టు కాదు, అర్హులైన వాళ్ళకి అందరికీ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి మరి ఉన్నదా లేదా అని ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసుకుని, అంటే అధికారులతో కాదు, సొంతగా వాళ్ళే ఎంక్వైరీ చేయాలి.
జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలనకు దరఖాస్తు చేసుకున్నారు జనం. ప్రజాపాలన ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నామన్నారు. రేషన్ కార్డులు, పెన్షన్లు, కరెంటు బిల్, సిలిండర్ల కోసం అప్లికేషన్లు పెట్టుకుంటున్నామన్నారు ప్రజలు. అటు మీసేవా కేంద్రాల్లోనూ క్యూ కట్టారు. కరీంనగర్ జిల్లాలో ఏపీ అడ్రస్తో ఉన్న కార్డులను మార్పు చేసుకునేందుకు, పేర్లలో తప్పుల సవరణ కోసం ఆధార్ సెంటర్లకు వెళ్లారు.
పింఛను కావాలి, ఇక ఇంత సిలిండర్ వస్తుందని వచ్చినాయి వచ్చినాం. ఇక ఈ అమ్మాయికి అయితే పింఛన్ లేదు, ఏమి లేదు,
ఎన్ని రోజులు రాలేదా?
రాలేదు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించారు ఆఫీసర్లు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నలభై తొమ్మిది వార్డుల్లో ప్రజలకు దరఖాస్తులు ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ గురించి ప్రజలకు వివరించారు. ఆరు గ్యారంటీలపై అవగాహన కల్పించారు.
అయితే ఇక్కడ కొంచెం అవగాహన లోపం అనిపిస్తుంది. ఎవరికైతే ఇప్పుడు రైతు భరోసా పథకం తీసుకోవాలనో వాళ్లకు ఇక్కడ చెప్పట్లేదు. పట్టా పాస్బుక్, సర్వే నంబర్ వివరాలు నమోదు చేయండి అని ఇక్కడ అధికారులు చెప్పట్లేదు. ఆ లోపం మాకు అనిపిస్తుంది తప్పకుండా, ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఆన్లైన్ అవుతుంది.
ఖమ్మంలో తొలి రోజు ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించారు అధికారులు. ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో ఎక్కువగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు జనం. మహబూబ్ నగర్ జిల్లాలో మొదటి రోజు ప్రజాపాలనకు విశేష స్పందన వచ్చింది. గ్రామాల్లో, పట్టణాల్లో పెద్ద ఎత్తున ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్నారు జనం.
నాకు పింఛ పింఛన్ వస్తలేదు సార్, పింఛన్ కోసమే నేను దరఖాస్తు చేసిన వచ్చలేదు సార్. నాలుగేళ్ళు అవుతుంది, ఏం రాలేదు సార్.
मैं यहाँ पंद्रह साल से हूँ। अब घर नहीं है, मकान नहीं है मेरा, उधर भी नहीं है, इधर भी नहीं है। अब जीता पारी बोलेगा यहाँ पे है, अब वो मकान को भी लगाए, मकान नहीं आया। अब अब क्या बोलते हैं, यहाँ का आधार कार्ड, यहाँ का रेशन कार्ड अब होना को बोलते, अब हमारा गाँव पर है, अब यहाँ करा लेना बोले तो हमारे को नहीं मालूम, नहीं करा लिए।
ఆరు గ్యారంటీలకు దరఖాస్తు చేసుకునేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. Hyderabad లో ఆధార్ అప్డేట్ కోసం మీసేవా కేంద్రాలకు జనం క్యూ కట్టారు. ఆధార్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు.
ఆధార్ కార్డ్ చేంజ్ చేయించుకోవడానికి వచ్చిన, ఓటర్ ఐడి కార్డు లేదంటే గ్యాస్ బిల్ అడుగుతున్నారు. కొత్తగా మా మ్యారేజ్ అయింది, సర్టిఫికేట్ మార్పించుకుందామని వచ్చిన. రేపు పొద్దున నైన్ ఓ క్లాక్ వస్తే టోకెన్ ఇస్తామని అంటున్నారు. అల్వాల్లో ఉండే ఇక్కడ బంజారా హిల్స్కి మార్పించుకుందామని వచ్చిన. పథకాల గురించి కూడా అప్లై చేయాలి కదా.
మేము ఆధార్ కార్డు కోసం వచ్చామండి, మా బాబు కోసం. పొద్దున్న నాలుగింటికి వచ్చి లైన్లో నిలబడి ఇప్పుడు ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ సబ్మిట్ చేస్తే అప్పుడు ఆధార్ కార్డు వస్తుందని చెప్పారు. ఆధార్ కార్డు ఏంటంటే రేషన్ కార్డుకి అడుగుతున్నారు, లేకుంటే ఆరోగ్యశ్రీ కార్డు కోసం అన్నిటికీ ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు కావాలంటే గ్యారంటీ కోసం, రేషన్ కార్డు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం దాని గురించి కూడా చేస్తున్నాం.
పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు మళ్లీ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు అధికారులు. పింఛన్లు కాకుండా మిగతా గ్యారంటీలకు అర్హులైతే దరఖాస్తు పెట్టుకోవాలని సూచించారు. అప్లికేషన్లు ఇవ్వకపోయినా జనవరి ఆరు తర్వాత తహసీల్దార్ ఆఫీసులు, ఎంపీడీఓ కార్యాలయాల్లోనూ ఇవ్వొచ్చని అధికారులు తెలిపారు. ప్రజాపాలన అప్లికేషన్లకు డబ్బులు వసూలు చేస్తున్నారు కొందరు దళారులు. ఒక్కో అప్లికేషన్ ఫామ్కు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో ప్రజాపాలన అప్లికేషన్లు అమ్మిన మీసేవా నిర్వాహకుడు నవీన్పై పోలీసులు కేసు నమోదు చేశారు. అప్లికేషన్ ఫామ్లను విక్రయిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు పోలీసులు.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో పది ఎంపీ సీట్లకు పైగా గెలుస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. బీజేపీ సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఆయన నాయకులకు దిశానిర్దేశం చేశారు. బీజేపీలో అంతర్గత కుమ్ములాటలు ఉండొద్దని, ఎన్నికల కోసం అందరూ కలిసి పనిచేయాలని ఆదేశించారు.
వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తుందన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. అరవై నాలుగు లేదా తొంభై ఐదు సీట్లు రావచ్చన్నారు. ఈ దఫా లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ముప్పై ఐదు శాతానికి పైగా ఓట్లు సాధించి పది ఎంపీ సీట్లకు పైగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేంత వరకు మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటానన్నారు అమిత్ షా. Hyderabad లో పర్యటించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా నోవోటెల్లో రాష్ట్ర బీజేపీ నేతల కోల్డ్ వార్పై సీరియస్ అయ్యారు. పార్టీకి వ్యతిరేకంగా మీడియాతో మాట్లాడడం గానీ లీకులు ఇవ్వొద్దని ఆదేశించారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో నేతలంతా కలిసి పనిచేయాలని సూచించారు. సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ అదే స్థానాల్లో పోటీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అమిత్ షా.
కొంగర్కలాన్లో బీజేపీ పార్టీ లోక్సభ సన్నాహక సమావేశంలో అమిత్ షా పాల్గొన్నారు. మండల స్థాయి నేతల నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు పన్నెండు వందల మందితో సమావేశమయ్యారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై బీజేపీ నాయకులకు దిశానిర్దేశం చేశారు అమిత్ షా. అమిత్ షా సీరియస్ వార్నింగ్ ఇచ్చినా లీడర్ల మధ్య గ్యాప్ తగ్గలేదంటున్నారు కమలం cadre. Bandi Sanjay, Etela Rajender joint press meet పెడతారని పార్టీ ఆఫీస్ నుంచి మీడియాకు మెసేజ్ వచ్చింది. కాసేపటికే ఈటల రాజేందర్ ఒక్కరే వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడి వెళ్లిపోయారు. దీంతో బండి సంజయ్ మాత్రం కనిపించడం లేదు. అయితే బండి సంజయ్కు ప్రెస్ మీట్ ఉందన్న సమాచారం లేదని ఆయన సిబ్బంది చెబుతున్నారు. పాత బస్తీలోని భాగ్యలక్ష్మి అమ్మవారిని అమిత్ షా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అమిత్ షా వెంట కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. భాగ్యలక్ష్మి అమ్మవారి ముందు పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని పూరించారు అమిత్ షా. బీజేపీ వికసించే కమలమన్నారు ఎంపీ లక్ష్మణ్. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీదే విజయమన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్పై ఉన్న వ్యతిరేకతతో కాంగ్రెస్ లాభపడిందన్నారు. తెలంగాణలో పది ఎంపీలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
వికసించే కమలం భారతీయ జనతా పార్టీ నుంచి చాలా స్పష్టంగా అమిత్ షా గారు కార్యకర్తలకు వారు మార్గదర్శనం చేసి ఐదు రాష్ట్రాల్లో ఒక బీజేపీ మాత్రమే మెరుగైన ఫలితాలు సాధించింది. తెలంగాణ మిగతా రాష్ట్రాలకు అతీతం కాదు, స్థానిక అంశాల మీద ప్రభావితమై రాష్ట్ర శాసనసభలో ఎన్నికలు ఓటు చేసి ఉండొచ్చు. కానీ రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో పది పార్లమెంటు పైగా ముప్పై శాతం ఓట్లను పైగా సాధిస్తాము. ఆ సాధించే దిశకు చేరుకునే దానికే ఒక పక్కా ప్రణాళికతో ముందుకు పోయేదానికి వారు ఒక కార్యాచరణ ప్రణాళిక.
బీజేపీ సన్నాహక సమావేశంలో బీజేపీ నాయకులకు దిశానిర్దేశం చేశారు అమిత్ షా. బీజేపీలో అంతర్గత కుమ్ములాటలు ఉండవద్దని, అందరూ కలిసి పనిచేయాలని ఆదేశించారు.
Hyderabad లోని ఖైరతాబాద్ చౌరస్తాలో దివంగత నేత పి జనార్దన్ రెడ్డి వర్ధంతి నిర్వహించారు. పీజేఆర్ విగ్రహానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పూలమాల వేసి నివాళులర్పించారు. పీజేఆర్ చేసిన సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. పీజేఆర్ వర్ధంతి కార్యక్రమంలో మేయర్ విజయలక్ష్మి, ఎమ్మెల్యే దానం నాగేందర్, మాజీ ఎమ్మెల్యే పి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నాగ్పూర్లో జరిగిన ర్యాలీలో ఏఐసీసీ చీఫ్ ఖర్గే, రాహుల్ పాల్గొన్నారు. వ్యవస్థల్ని బీజేపీ ధ్వంసం చేస్తోందని, బ్రిటిష్ వాళ్లకే భయపడనోళ్లం మోదీకి భయపడతామా అని అన్నారు నేతలు.
బ్రిటిషోళ్లకే భయపడలేదు, మోదీకి భయపడతామా అని ప్రశ్నించారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. దక్షిణాదిలో అధికారంలోకి వచ్చాం, దేశంలో కూడా వస్తామన్నారు. నాగ్పూర్లో రెండు సిద్ధాంతాలు ఉన్నాయన్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం దేశాన్ని విధ్వంసం చేస్తుంటే మరోవైపు అంబేద్కర్ ఐడియాలజీ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తుందని చెప్పారు ఖర్గే.
मोदी आर एस एस का झंडा लेके आगे जा रहे हैं और उसके पीछे आर एस एस है। इसीलिए आप सोचना चाहिए, आपको बड़ी जवाबदारी है। देश में भाजपा और राष्ट्रीय स्वयंसेवक ये देश को तंग कर रहे हैं और ये जो संघ की सरकार है, अगर इसको नहीं रोक सके तो देश बर्बादी के ओर जाएगा। आप मायूस होने की जरूरत नहीं, हिम्मत रखो, हम लड़ेंगे, किसको डरेंगे नहीं।
బీజేపీ ఎంపీలంతా ఆ పార్టీలో బానిసల్లా పడి ఉన్నారని ఆరోపించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఎంపీల అభిప్రాయాలకు ఆ పార్టీలో విలువలేదన్నారు. లోక్సభ ఎన్నికల్లో తమ పోరాటం సిద్ధాంతాలపైనేనని క్లారిటీ ఇచ్చారు. అందరం కలిసి ఉంటూ మహారాష్ట్రతో పాటు దేశాన్ని గెలిపిస్తామనే ధీమా వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ.
बहुत सारे बीजेपी के एमपी छुप के मिला मुझसे। मैं हूं बीजेपी में, दिल मेरा कांग्रेस में है। दिल शरीर को कांग्रेस में लाने से डर रहा है, यही हो सकता है। बीजेपी में गुलामी चलती है, ऊपर कहा जाता है वो बिना सोचे समझे करना पड़ता है। किसी से नहीं डरना, आप नहीं डरते हो, आप बब्बर शेर हो और आपकी विचारधारा की लड़ाई है, आपके दिल की लड़ाई है। और आप आप और हम मिलकर महाराष्ट्र में और पूरे हिंदुस्तान में चुनाव जीतने जा रहे हैं।
రాహుల్ పాదయాత్రతోనే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇప్పుడు భారత్ న్యాయ యాత్రతో దేశంలో అధికారంలోకి రాబోతున్నామని చెప్పారు. దేశాన్ని ఐక్యంగా ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు Karnataka deputy C M D K Shivakumar. Karnataka, తెలంగాణలో కాంగ్రెస్ ను గెలిపించి సౌత్ ఇండియాలో బీజేపీని తరిమికొట్టామన్నారు డీకే.
कर्नाटक से राहुल जी का पादयात्रा तेलंगाना में आया, तेलंगाना में भी सरकार बने। तेलंगाना से राहुल जी का पादयात्रा आए महाराष्ट्र में, इस बार महाराष्ट्र में भी कांग्रेस पार्टी सरकार बनाने वाले हैं।
We could form a government in Karnataka and Telangana. We have closed the doors for the B J P in the southern India. My friends from Tamil Nadu, Kerala and other parts also have been working hard, and the entire south has been blocked to the B J P. In politics, nothing is impossible. Though we might have lost three elections in northern India, but still the country, and they're looking for a change, for a betterment of the country.
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయంలో జెండా ఆవిష్కరించారు ఖర్గే. రాష్ట్రాల్లోని పార్టీ ఆఫీసుల్లో వేడుకలు నిర్వహించారు. ఇక Hyderabad లోని గాంధీ భవన్లోనూ వ్యవస్థాపక దినోత్సవ సెలబ్రేషన్లు జరిగాయి. T P C C working president Mahesh Kumar Goud party జెండా ఎగరేశారు. భారత స్వాతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పోరాటాన్ని నాయకులు గుర్తు చేసుకున్నారు. ఆవిర్భావ వేడుకల్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కేరళ ఎమ్మెల్సీ శ్రీనివాస కృష్ణన్ సహా పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.